నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV five double zero W six manual diesel, రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. డిసెంబర్ బండో అక్టోబర్ బండో నేను డేట్ మర్చిపోయినా, టూ థౌజండ్ సెవెంటీన్ పక్కా. ఇది ఒక సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, అక్కడ ఢిల్లీలో డ్యూటీ చేస్తాడు సారు. వాళ్ళ ఐఆర్ ఆఫీసర్ ఒక సార్ది బండి అమ్మకానికి ఉంటే ఆ సార్ తీసుకొని అక్కడనే ట్రాన్స్ఫర్ చేసుకోమంటే నేను అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోకూడదు సార్, ఎన్ఓసి తెచ్చుకోరు, ఇక్కడ మీకు లైఫ్ ఎక్కువ వస్తుంది అని చెప్తే ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్లో కనుక్కుంటే దీనికి వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి టూ ల్యాక్ దాకా అవుతుంది అన్నాక ఆయన అబ్బా గన్ని పైసలు అయితే అని అమ్మకానికి మన దగ్గరికి పంపించిండు. బండి ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ రెండు డోర్ల కింద రస్టింగ్ వచ్చి ఫస్ట్ నా దగ్గర తీసుకొచ్చి చూపెట్టిండు. ఆ చేపించుకురారంటే చేపించుకొచ్చి ఇప్పుడు నా దగ్గర పెట్టిపోయిండు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. X U V five double zero W six manual, బండికి చాబీ స్టార్ట్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, cruise control, voice commanding, steering controllers, auto climate ఉంటుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు ఎంత మైలేజ్ ఇస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేసే డీజిల్ ఉందో కూడా చూపెడుతుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. అన్ని పేపర్లు వస్తాయి, ఢిల్లీ నెంబర్ కాబట్టి. సిల్వర్ కలర్ మాన్యువల్, పదిహేను నుంచి పదహారు దాకా మైలేజ్ ఇస్తే సార్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద నా టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరు. తమ్ముళ్ళకి ఎక్కువ ఈ బండి గురించి వాళ్ళకి తెలియదు అన్న. Thank you. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. మీద పోలీస్ అని కూడా రాసుకున్నాడు సార్. బండికి చాబీ స్టార్ట్ వస్తుంది. యాభై ఐదు వేల రెండు వందల తొంభై మూడు జెన్యున్ రీడింగ్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, auto climate ఉంది. ఇక మనం పోయే స్పీడ్కు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది, ఇంకా నూట పది కిలోమీటర్ డీజిల్ ఉంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది సార్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండి. బండికి ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, centre locking, mirror adjustment button ఉంది, మిర్రర్ క్లోజింగ్ బటన్ ఇచ్చిండు. ఈ డోర్ల కింద రస్టింగ్ వస్తే చేపించుకరమ్మంటే చేపించుకొచ్చిండు సార్. బండి మాత్రం ఒరిజినల్ ఉంది. టైర్లు అన్నిటికీ నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. రైట్ సైడ్ డోర్లకు బీడింగ్ ఉంటే ఊసిపోయింది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మారిన గ్లాస్ కూడా క్రాక్ వచ్చింది సార్. హెడ్లైట్లు కూడా చూసుకోరి, కంపెనీ ఉన్నాయి. ఇగో రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ హెడ్లైట్ ఇది. ఇది కూడా రెండు వేల పదిహేడు పదో నెల. అప్రాన్లు ఒరిజినల్ సార్. బానెట్కి ఒకసారి పాన పెట్టిర్రు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు సార్. ఈ గ్లాసు మారింది, మారిన గ్లాసు కూడా ఇక్కడ వలిగిపోయి ఉంది సార్. ఇగో ఢిల్లీ నెంబర్, రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండికి పేపర్లకు లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది సార్.
సెవెన్ సీటర్ డీజిల్ బండి, వితౌట్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది బండి, ఇక్కడ జగిత్యాల వచ్చింది కాబట్టి ఆ రేటు. ఢిల్లీలో అయితే ఈ బండి ఆరు లక్షల పైన ఉంటుంది. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. గ్లాసు వెనక dickey glass original, dickey door dickey door paint అయింది, గ్లాస్ అయితే ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్. యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఇగో ఈ డోర్ ఇక్కడ ఇక్కడ పని అయింది చూడు. కేవలం యాభై ఐదు వేల రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ మాత్రమే తిరిగింది సార్. ఓనర్ రిజిస్టర్ ట్యాంపరింగ్ లేదన్నాడు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. Without registration seven twenty five చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే ఎన్ఓసి ఇస్తా, చేసి ఇమ్మంటే నేను జగిత్యాల వేసి ఇస్తా. దానికి ఎంత ఖర్చు వస్తారో మీరు పెట్టుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.